Karimnagar సమీపంలోని వాల్మార్ట్ ఇంటర్నేషనల్ షాపింగ్‌మాల్ ప్రారంభమైంది. ఐఏఎస్ అధికారులు కరీంనగర్ జిల్లా కలెక్టర్ సర్ఫరాజ్ అహ్మద్ ప్రారంభించారు. రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద షాపింగ్‌మాల్ అని అధికారులు చెప్పారు. హైదరాబాద్ తర్వాత కరీంనగర్లో ఈ షాపింగ్ మాల్ను ప్రారంభించడం శుభసూచకమని చెప్పారు.
కరీంనగర్ సమీపంలో వాల్మార్ట్ షాపింగ్‌మాల్ను రాష్ట్ర పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జామేష్ రంజన్, కరీంనగర్ జిల్లా కలెక్టర్ సర్ఫరాజ్ అహ్మద్ నిర్వాహకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ప్రపంచ దేశాలతో పోటీపడి అభివృద్ధి సాధిస్తుందని చెప్పారు. అంతర్జాతీయ మార్కెటింగ్కు కేంద్రంగా వెలసిల్లుతోందన్నారు. ఇక్కడ పరిశ్రమలు పెట్టేందుకు బడా పారిశ్రామికవేత్తలు పోటీ పడుతున్నారని చెప్పారు. కరీంనగర్లో వాల్మార్ట్ ఏర్పాటు చేయడం హర్షణీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, ట్రైనీ కలెక్టర్లు ప్రావీణ్య, రాజర్షియా పాల్గొన్నారు.
ఈ మన అందరికీ తెలిసినట్టుగా వాల్మార్ట్ రీటైల్ రంగంలో మొత్తం ప్రపంచంలోనే చాలా పేరు పొందిన, చాలా ప్రసిద్ధి పొందిన సంస్థ. వాళ్ళు ఈరోజు కరీంనగర్లో వాళ్ళ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం ఇది చాలా చాలా గర్వపడే విషయం. ఇప్పుడే క్రిష్ గారు చెప్పారు, ఇది భారతదేశంలో 24వ, it's 24th one isn't it in the country, భారతదేశంలో 24వ వాళ్ళ స్టోర్ అనేది. సో తెలంగాణలో రెండో, అది కూడా హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ బయట ఒక ఇది కరీంనగర్ని ఎన్నుకోవడము, ఇక్కడ మొదటి స్టోర్ పెట్టడం, ఇది చాలా సంతృప్తి చెందిన విషయం. నాకు గుర్తుంది, ఒక 4 సంవత్సరాల క్రితం మన రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ పాలసీ ప్రవేశపెట్టింది. ఆ ఇండస్ట్రియల్ పాలసీ లాంచ్ కార్యక్రమానికి కూడా క్రిష్ గారు వచ్చారు. అండ్ అప్పుడు వాళ్ళకి హైదరాబాద్ మన రాష్ట్రంలో స్టోర్స్ ఉండేది కాదు. అంటే ఎవరైనా పెట్టుబడి పెట్టుకోవడానికి ముందుకు వస్తూ ఉంటే వాళ్ళని ఎట్లా మనము స్వాగతిస్తున్నాము, వాళ్ళకి అనేక రకమైన సౌకర్యాలు ఎట్లా కల్పిస్తున్నాము, వాళ్ళ మార్గాల్ని ఎట్లా సుగమం చేస్తున్నాము, దీనికి ఇది ఒక నిదర్శనము. అంటే వారు కూడా చెప్పారు, ఇతర రాష్ట్రాల్లో కొన్ని సందర్భంలో లైసెన్సెస్ వాళ్ళకి అందుబాటు అవ్వదు, కొన్ని ఇతర అవరోధాలు వస్తాయి. బట్ అవన్నీ కాకుండా ఈ స్టోర్ గురించి ఆయన ఉదాహరణగా చెప్తున్నారు, ప్రతి లైసెన్స్ వాళ్ళు సకాలంలో సేకరించుకొని ఈరోజు ఏమాత్రం అవరోధం లేకుండా వాళ్ళు ఈ స్టోర్ని ప్రారంభించుకోగలిగారు. So
In terms of decadal growth of population which we see from 1991 to 2001, 2001 to 11, and so on and so forth. So ఇప్పుడు క్రిష్ గారు చెప్పినట్టు, probably the day that they want to open a second store in Karimnagar, I must say that is a real possibility and that will not be very far, knowing Karimnagar, like the way Karimnagar operates. ఇంకొకటి ఏంటంటే, I'm very grateful to Walmart for like coming up with this policy of opening stores in satellite smaller towns. జనరల్గా ఈ పెద్ద కంపెనీస్ జనరల్గా Bangalore, our metropolitan cities focus.
Highest, because normally in all stores our total ratio of women employees is in the range of about 15 to 18%. So 22% is a really high number, and I would like to thank our team, our HR team, our store team, our store manager for increasing the focus on women associates. What is also important about this store is the whom we call helping heroes. Helping heroes are differently abled people, but they are so passionate and so phenomenal in whatever they do. So we have recruited 6 helping heroes in the store, and our endeavor will be to keep on increasing diversity and inclusion and the number of helping heroes in all our stores over the next few years.